ఓం నమః శివాయ. వేప చెట్టుని మహాలక్ష్మిగా, మహాదేవిగా, మర్రి చెట్టును గ్రామ ప్రజలకు నీడనిచ్చే శక్తిగా, తాటి చెట్టును తాతలు తండ్రులుగా, తులసి మొక్కను పవిత్రమైనదిగా, కొబ్బరి చెట్టును కుటుంబానికి పెద్ద కొడుకుగా, ఇటువంటి సాంప్రదాయము, సాటి జీవులను గౌరవించే విధానము కలిగిన మన సనాతన హిందూ భారతదేశం నందు ఏదో ఇంత పొడి జల్లితే ఎంతటి మహావృక్షమైన నేల కూలుతుంది అనేటటువంటి ప్రకటనలు వస్తుంటే వాటిని మనం ఖండించాలా వద్దా? గౌరవనీయులైన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పర్యాటక శాఖ మంత్రివర్యులు, అటవీ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ వారికి విన్నవించు విన్నపము ఏమనగా, మన సనాతన హిందూ భారతదేశంలో చెట్లను పూజిస్తుంటే ఇటువంటి మన దేశంలో ఇంత పొడి జల్లి మహోన్నతమైన విశిష్టత కలిగిన చెట్లను నాశనం చేయడం మంచిది కాదు అని గ్రహించి ఇటువంటి ప్రకటనలను నిలుపుదల చేయగలరని కోరుతున్నాము. ఓం నమః శివాయ.